ఆరోగ్యాభిలాషులందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదములు. నా పేరు సింగరయ్య, మూలిక వైద్యులు, దర్శి. అయితే ఈరోజు ఒక అద్భుతమైన ఆరోగ్యకరమైన మూలిక గురించి, బెరడు గురించి తెలుసుకుందాం. అది ఏమనగా అర్జున బెరడు. చూడండి, ఈ వీడియోలో అర్జున బెరడు బెరడు ఇలా ఉంటుంది. ఇది ఎండిపోయింది కాబట్టి, ఎండింది కాబట్టి వైట్ రెడ్గా ఉంది. మనం పచ్చిది తీసుకుంటే తెల్లగా ఉంటుంది. దీన్ని తెల్ల తెల్ల మద్ది చెక్క అంటాం. ఇంగ్లీష్లో అర్జున అంటాం, తెలుగులో తెల్ల మద్ది చెక్క అంటాం. ఈ తెల్ల మద్ది చెక్క వలన చాలా అద్భుతమైన ఉపయోగాలు ఉన్నాయి. ఏమనగా మనము ఈ యొక్క బెరడుని నీడలో ఎండించి పొడి చేసి భద్ర భద్రపరచుకోవాలి. దీనిని ఒక హాఫ్ స్పూన్ తీసుకొని ఒక గ్లాస్ నీటిలో వేసి ఒక దాన్ని హాఫ్ గ్లాస్ అయ్యే వరకు మరిగించి తాగినట్లయితే ఈ యొక్క విరేచనం సాఫీగా అవుతుంది. మనకి కాల్షియం తక్కువ ఉన్న వారికి అద్భుతమైన కాల్షియం వస్తుంది మన శరీరానికి. అలాగే ముఖ్యంగా హార్ట్ సమస్యలు ఉన్న వాళ్ళకి హార్ట్ బ్లాకేజెస్ కానీ కొలెస్ట్రాల్ కానీ తగ్గాలంటే ఒక గ్లాస్ పాలలో ఒక స్పూను పౌడర్ వేసి దాన్ని కషాయంలాగా చేసుకొని డికాషన్ లాగా తాగినట్లయితే పాలల్లో దీనికి హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు తొందరగా రికవరీ అయ్యే అవకాశం ఉంది. తర్వాత దీన్ని తేనెలో తీసుకున్నట్లయితే ఒక స్పూన్ పొడి, తేనెలో తీసుకున్నట్లయితే మూడు స్పూన్లు తేనె, ఒక స్పూన్ పొడి వేసుకొని ఉదయం పరగడుపున సేవించినట్లయితే అస్తమా గురించి అస్తమా సమస్యలు తగ్గుతాయి. ఇలా ఈ యొక్క అనుపానంతో వాడుకున్నట్లయితే మంచి అద్భుతమైన ఫలితాలను మనం గమనిస్తాం. కాబట్టి ఈ అర్జున బెర బెరడిని ఇలా ఉపయోగించుకొని మీరు ఆరోగ్యంగా ఉండాలని ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై ఆయుర్వేదం, జై జై ఆయుర్వేదం.